తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రకు ప్రజల నుండి విశేష ఆదరణ లభిస్తోందని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంటు అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. లోకేష్ పాదయాత్రకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంక్షలను విధించడం చాలా దారుణమన్నారు. అయినప్పటికీ పాదయాత్రకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, లోకేష్ గారి పాదయాత్ర మొదలు పెట్టడం చాలా సక్సెస్ అవడం, రోజు రోజుకి కూడా ప్రజా ఆదరణ పాదయాత్రకి ప్రజాదరణ పెరగడం, ఏ రోజు చూసుకున్నా రోడ్ల మీదకి వందల మంది వచ్చి ఆడవాళ్ళు పిల్లలు అందరూ కూడా వందల మంది వచ్చి ఆయన పలకరించడం, ఆయనకి సమస్యలు చెప్పుకోవడం, రాబోయే కాలంలో మీ అందరి సమస్యలు తీర్చడానికి నేనంటూ ఉన్నానని ఒక భరోసాను కల్పిస్తూ లోకేష్ గారి పాదయాత్ర కొనసాగడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి సిగ్గుచేటో సిగ్గుపడాలో తెలియదు కానీ గతంలో చాలామంది పాదయాత్రలు చేశారు. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రతిపక్షానికి విలువిచ్చి, ఆ ప్రతిపక్ష నాయకులకు విలువిచ్చి వాళ్ళకు కావాల్సిన ప్రభుత్వ పరంగా ఏం చేయాలన్నది వాళ్ళకి కావాల్సిన అన్నీ చేస్తూ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో చూసుకుంటూ ఏ పాదయాత్ర అన్నా కొనసాగింది. సంవత్సరాలు సంవత్సరాలు పాదయాత్రలు కొనసాగిన రోజులు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే లోకేష్ గారి పాదయాత్రకి చాలా అడ్డంకులు మొదటి రోజు నుంచి కూడా అడ్డంకులతోటే మొదలైంది. స్వయంగా నేను అక్కడ 4-5 రోజులు ఉండడం జరిగింది, ఆయనతో నడ్డం జరిగింది. పోలీసు వ్యవస్థ ఉన్నా సరే వాళ్ళంతా ఇదిగా పట్టించుకోకపోవడం, ఆ పబ్లిక్ మీటింగ్ 30-40 వేల మంది ఆ రోజు మొదటి రోజు పబ్లిక్ మీటింగ్కి రావడం, అంతా వాలంటీర్ వ్యవస్థలోనే ఆ మీటింగ్ అంతా కూడా రన్ అయింది. కానీ ఆ రోజు 500 మంది ఇచ్చాం, 600 మంది ఇచ్చాం పోలీసులని గవర్నమెంట్ చెప్పడమే కానీ అక్కడ ఒక్కరు కూడా కనిపించకపోవడం దురదృష్టకరం. అయినా సరే తెలుగుదేశం పార్టీ అన్నది క్రమశిక్షణ.